హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాగ వచ్చేసి సోమవారం లాగండి. నాకైతే పెట్టడం అయితే కుదరలేదు. న్యూ ఇయర్ సంక్రాంతి పెద్ద పండుగ వస్తుంది కదా, ఇల్లంతా డీప్ క్లీనింగ్ అయితే చేసేద్దామని బల్ల మీదకైతే ఎక్కినానండి. నుంచునేసుకుని చాలా భయం వేసింది. అంటే కింద మాకు నేల చాలా నైస్గా ఉంటుందండి, ఎక్కడ జారుతుందని మా అమ్మ అయితే పట్టుకుంది. చాలా భయం భయంగా ఎక్కానండి. ఒకసారి మా అమ్మ అయితే అలా ఎక్కుతుంటే కొంచెం జారిపోయింది. అప్పటి నుంచి కూడా భయం అండి. పైకి ఎక్కితే మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కుతాము. పైన ఉన్న ఇత్తడి సామాన్లన్నీ దించేసి పైన అయితే బూజులన్నీ దులిపేసి అన్నీ క్లీన్ చేసామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. 2-3 వీడియోలు చూసి మీకు నచ్చితేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది కూడా అనుకుంటున్నాను. ఇలాగైతే పైన ఉన్న సామాన్లన్నీ దించేస్తున్నానండి. ఎందుకు తోముకుంటామో ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతానికి తోముతాము, సంక్రాంతి పండుగకి తోముతాము. తోముకొని పైన ఇట్టుకుంటాం తప్ప అస్సలు వాడమండి ఆ సామాన్లు అయితే. మేము అలా పైన తోమేసుకుంటాం, మళ్ళీ పైన పెట్టుకుంటాం, మళ్ళీ దించుతాం, మళ్ళీ తోముతాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే అయితే జరుగుతుంది. ఏంటో తెలీదు. ఇప్పుడైతే కిందకన్నీ దించేసి ఇప్పుడైతే బూజు అయితే దులిపేసుకుంటున్నానండి మొత్తము. న్యూ ఇయర్ కంటే కంప్లీట్ అయిపోవాలని మొత్తం సామాన్లన్నీ దించేసి అవతల గదిలో అవి ఉంటాయి కదండి, స్టీల్ సామాన్లు, సత్తి సామాన్లు ఉంటాయి కదా, అవతల గదిలో ఇంకా ఎక్కువ ఉంటాయండి బాబు. కూరగిన్నెలు, గ్లాసులు, కంచాలు, ప్లేట్లు ఎన్ని ఉంటాయో, పలవ గిన్నెలు అవన్నీ కూడా ఒక రోజైతే పట్టింది. ఇది మొత్తం ఈ కొనన్ని ఇత్తడి సామాన్లు బూజంతా దులపడానికి ఒక పూట అయితే పట్టింది. 9 గంటలకు స్టార్ట్ చేస్తే 2:30కి అయిందండి మాకు. ఇదంతా దులుపుకొని కడుక్కొని అన్నీ టేస్ట్ చేసుకునేప్పటికి భోజనం కూడా చేయలేదు. ఎందుకంటే మళ్ళీ పని ఆగితే మళ్ళీ ఇంట్రెస్ట్ రాదండి. పని అయిపోవాలి కానీ పని మొదలు పెట్టామంటే అయ్యేదాకా వదిలిపెట్టమండి మేమైతేని. పని అయిపోయేదాకే కూర్చోవాలి, లేకపోతే అప్పటిదాకా మనశ్శాంతి ఉండదు. మళ్ళీ భోజనం చేసామనండి, మళ్ళీ ఎందుకులే మళ్ళీ చేద్దాంలే అని నీరసంగా అనిపిస్తుంది, మళ్ళీ అసలు చేయలేమని మొత్తం పని అంతా అయ్యేదాకా ఇంకా భోజనం కూడా చేయలేదు. 2:30 అయితే అయ్యింది మొత్తం చేసుకునేటప్పటికి. అప్పుడైతే భోజనం అయితే చేసేసాను. ఇలాగైతే మొత్తం బూజు అయితే దులిపేసుకుంటున్నానండి. ఫ్యాన్కి మొత్తం చాలా బూజుగా ఉంది, దులిపేసుకుని మొత్తం సామాన్లన్నీ దించేసాం కదండి. అరమాల్లో అవి కూడా మొత్తం క్లీన్ అయితే చేసి బూజు కూడా దులిపేసి కడిగేసాను సామాన్లు కూడా, అరమాల్లో సామాన్లు కూడా. ఇంకోండి మొత్తం అయితే బూజు అయితే దులిపేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. చాలా బాగుంటుంది. మొత్తం ఇల్లంతా డీప్ క్లీనింగ్ అయితే చేసాను. కింద కూడా దులిపేసానండి. కిందకైతే దిగిపోయి మొత్తం పైన కూడా మొత్తం రేకంతా కూడా బూజు అయితే దులిపేస్తున్నాను. ఏమీ లేదులేండి, అత్త మాటలు దులుపుకుంటాం కదా.
ఇంకా మొత్తం దులిపేశాను ఇలాగైతేని. పైన రేకున్న మొత్తం అంతా దులిపేశాను. తర్వాత అయితే ఫ్యాన్ అయితే క్లీన్ చేశానండి. ఫ్యాన్ కూడా అత్తమాటలు తుడుస్తూనే ఉంటాము, మళ్ళీ బూజాడుతూనే ఉంటుంది. ఒక 10 రోజులకి 15 రోజులకి అయితే తుడిసేసుకుంటాము ఆ బూజు అన్నని. ఇలా అయితే ఫ్యాన్ అయితే తుడిసేసుకుంటున్నాను. క్లీన్ చేసామంటే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటామండి ఒకసారి. కానీ అత్త మాటలు క్లీన్ చేసుకుంటాము. నేనైతే వీడియో ఎప్పుడు తీయలేదు, ఇంక ఈసారి అయితే తీసాను. మీకైతే చూపిద్దామని మేము ఎలా క్లీన్ చేసుకుంటాము మొత్తం హౌస్ అంతాని మీకైతే చూపిస్తాను. ఒక్క రూమ్ అయితే చూపిస్తాను. ఈ వీడియో కొంచెం ఎక్కువ మంది చూస్తే ఆ అవతల గదిలో సామాన్లు కూడా తోమేసామండి. ఆ వీడియో కూడా తీసాను, అది కూడా పెడతాను. ఒకవేళ బోర్గా ఉంటే మీకు ఎవరో చూడకపోతే ఖచ్చితంగా పెట్టనండి. తర్వాత అయితే అరమాలన్నీ తీసేసి సామాన్లు అవన్నీ గాజులు కప్పులు అవన్నీ కింద పెట్టేసి మొత్తం అది కూడా అరమాలంతా కూడా దులిపేసుకున్నానండి. వీడియో ఫుల్గా చూడండి అబ్బా, ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి. మొత్తం అన్నీ ఇలాగైతే కూరగిన్నెలు కదండి, గమ్ముకు పడితే పగిలిపోతాయని జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను. ఇవి కూడా తోమేసామండి శుభ్రంగానే. సంక్రాంతి అంటే చాలా పెద్ద పండుగ కదండి, మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటాము. ఇంకా న్యూ ఇయర్ ముందే క్లీన్ చేసుకుంటాము. న్యూ ఇయర్కి ఇంకా కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాం కదండి, అన్నీ కూడా మంచిగా ఉండాలని శుభ్రంగా ఉండాలని అన్నీ కూడా నీట్గా చేసేసుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాగేనండి. వరలక్ష్మి వ్రతానికి కూడా ఇలాగే చేస్తాము. మొత్తం సామాన్లు అన్నీ తోమేస్తాము. ఇలా అన్నీ ఇలా అన్నీ పెట్టేసి అది కూడా బూజు అయితే దులిపేసుకున్నానండి. ఒక సిస్టరు హోమ్ టూర్ చేయమని నాకైతే కామెంట్ అయితే పెట్టిందండి. చేస్తాను, త్వరలో చేస్తాను అయితేని. ఏమో చూస్తారో లేదో అనిపిస్తుంది. మొత్తం అన్నీ పాడేసి పేపర్లు కొత్త పేపర్లు అయితే వేసుకున్నామండి అరమాల్లోని. మొత్తం చీపురు పెట్టేస్తే మొత్తం దులిపేసాను. ఏమీ లేదండి, మళ్ళీ దులుపుకోవాలి కదా అని నేను శుభ్రంగా అయితే ఇలా దులిపేసుకుంటున్నాను. పని అంతా మొదలు పెట్టామంటే అయ్యేదాకా నిద్ర పట్టదండి, ఇంకా అయిపోవాలి. చాలా టైం పట్టిందండి ఇదంతా చేసేటప్పటికి. ఇలాగైతే దులిపేసుకుంటున్నాను మొత్తము. లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా. నా ఛానల్లో వీడియోస్ ఉంటాయి కూడా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మీకు నచ్చుతుంది పల్లెటూరు వాతావరణం అంతాని. మొత్తం అరమాల అంతా క్లీన్ అయితే చేసేసుకుంటున్నానండి.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత అయితే కిటికీ అయితే దులుపుకుంటున్నానండి. ఇలాగైతే కిటికీకి బూజు ఏమైనా ఉంటుందేమో అని మొత్తం అయితే దులిపేస్తున్నానండి. తర్వాత అయితే టీవీని కూడా శుభ్రంగా తుడిసేసాను. మొత్తం టీవీ స్టాండు అదంతా దులిపేసుకున్నాను. పైన ఏమైనా ఉంటే చెత్త కింద పడుతుంది కదండి టీవీ మీద కానీ ఏమైనా దులిపినప్పుడు అది ఉంటుందని మొత్తం అయితే టీవీ స్టాండ్ కూడా తుడిసేసాను మొత్తానికని. తర్వాత బీరువా అద్దం కూడా తుడిసేసానండి. చెత్త ఏమైనా ఉన్నా బీరువా అద్దం అయితే తడిగుడ్డ తుడిసేసి తర్వాత ఆరాకైతేని పౌడర్ వేసి అయితే తుడిసానండి. పౌడర్ వేసి తుడితే చాలా బాగుంటుందండి, నీట్గా కనిపిస్తుంది. మొత్తం చెత్త ఏమన్నా కూడా పోతుంది. తర్వాత అయితే సామాన్లు అయితే తోమేసుకుంటున్నానండి. పీతాంజలి పౌడర్ ఎట్టి తోముతున్నాను. ఆ పౌడర్ ఎప్పుడు కూడా వాడతామండి మేమైతేని. చాలా బాగా తెల్లగా వచ్చేస్తాయి, మెరిసిపోతాయి చూడండి. మీకైతేని ఒకసారి అయితే ట్రై చేయండి. పీతాంజలి పౌడర్ పెట్టుకుని తోమేయండి ఇత్తడి సామాన్లు తెల్లగా రావాలంటేని. ఇంకోండి ఎంత బాగా తెల్లగా వచ్చినాయో. ప్రతి మేము ఎప్పుడు తోముకున్నా కూడా ఇలా పీతాంబరి పౌడర్ ఉంటుంది కదండి, అది తెచ్చుకుని అయితే తోమేస్తాము. చాలా నీట్గా వచ్చేస్తుంది, తెల్లగా మెరిసిపోతాయి సామాన్లు అయితేని. ఇత్తడి సామాన్లు తక్కువే కానండి, స్టీల్ సామాన్లు, సత్తి సామాన్లు ఇవే ఎక్కువ ఉంటాయండి మా ఇంట్లోని. ఇత్తడి సామాన్లు తక్కువే. ఇలాగైతే తోమేసుకుంటున్నానండి మొత్తం అన్నీని. ఇలా తోమేసుకుని ఆరబెట్టేసుకుంటున్నాను. ఆరబెట్టుకున్నాకైతే ఇల్లు గదులు అయితే కడిగేసామండి. ఈ ఆరిలోపు గదులు కడిగేసుకుని అప్పుడైతే భోజనం అయితే చేసాము. ఇంకండి మొత్తం అన్నీ ఇలా తోమేసుకుని ఇలాగైతే ఎండేసేసానండి. ఈ ఆరిలోపు గదులు అయితే కడిగేద్దాం అనుకున్నాము. టైం అయితే 1:30 ఎంత అవుతుందండి, 2. తర్వాత అయితే ఇంగోండి మొత్తం దులిపేసుకున్నాం కదా, బూజులన్నీ అన్నీ తుడిసేసుకుని గదులు అయితే కడిగేసుకుంటున్నాను. ఆరిపోతాయి కదండి అంతలోకేనని ఇంక తోమేసిన అయితే కడిగేసుకుని అప్పుడు భోజనం తీసి మళ్ళీ ఆరాకైతే సామాన్లు నీట్గా తుడిసేసుకుని బల్ల మీద కూడా పెట్టేసాము. ఇక అదైతే కంప్లీట్ అయిపోతుంది. చాలా టైం పట్టింది అయితే మాకైతేని. మొత్తగా ఇలాగ సర్ఫ్ వేసి మొత్తం ఇలా అలికేసానండి. తర్వాత అయితే నీట్గా ఇలా కడిగేసుకున్నాను గది మొత్తం అయితేని.
తర్వాత భోజనం అయితే చేసేసామండి. సామాన్లు 4 అయిందండి టైం అయితేనే. భోజనం చేసేసాక సామాన్లు బాగా ఆరిపోయినాయండి. ఇలాగైతే పెట్టేసుకుంటున్నాను. సామాన్లు మొత్తం చాలా తెల్లగా వచ్చినాయండి. మళ్ళీ తోముకుంటామా, మళ్ళీ వరలక్ష్మి వ్రతానికి మళ్ళీ తీసి తోముతాము. ప్రతి సంవత్సరం ఇదేనండి. అలా తోముకుని పెట్టుకోవడమే సామాన్లు అన్నీని. మాకైతే ఎందుకు ఉపయోగం ఉండవండి ఆ సామాన్లు. మొత్తం అన్నీ పెట్టేసుకుంటాను సామాన్లు అన్నీని. నుంచి వేసుకోలేదండి, మొత్తం మంచం మీద నుంచి అయితే పెట్టేశాను. మొత్తం అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇంకోండి సామాన్లు అయితే ఇలా పెట్టేశాను మొత్తం అన్నీని. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకోండి సామాన్లు అన్నీ ఇలా పెట్టేసాం మొత్తం అంతా అరమాల బల్ల అంతా అలా ఎట్టేసాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా నీట్గా ఉంది కదండి. మొత్తం ఇలా అయితే సర్దేసుకున్నాం అరమాలతో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.